ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ నెలలో ఇరవై ఆరో తారీఖు వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో వారాహి నవరాత్రులు సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రములు జరుగుతాయి. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈసారి ప్రత్యేకంగా వారాహి మంత్రంతో పాటుగా అశ్వారూఢ అనేటువంటి అమ్మవారి మంత్రం జపాలు హోమాలు జరుగుతాయి. ఆ వివరాలను వీడియో అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు ఏవైతే ఉన్నాయో జూన్ పద్దెనిమిదిన జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. జాతకం ఉన్న జాతకంలో ఎవరైనా పాల్గొనవచ్చు దాంట్లో. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, అనుకూలమైన కాలం. చాలా కాలం మీరు ఎదురు చూస్తున్నటువంటి సందర్భాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సంఘటనలు, ఉద్యోగంలో ప్రమోషను, శాలరీ హైక్ ఇలాంటివి, జీవితంలో స్థిరపడడం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సఫలమయ్యే అవకాశం ఈ పదిహేను రోజుల్లో కనబడుతోంది. కాలం అనుకూలంగా ఉండదు, కొంతవరకు సమస్య యొక్క తీవ్రత తగ్గుతుంది. ఏదో రకంగా సహకారం మీకు లభిస్తుంది. పదిహేను రోజులు కూడా మీరు ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తే మీకు అనుకూలమైన కాలం వస్తుంది. చాలా సందర్భాల్లో మీరు ఇంత ముందర మీరు ఏం చెప్పినా కానీ విసుక్కునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ విసుపతి కోపం తగ్గుతుంది. సరే ఏదో చెప్తున్నాడు విందాంలే అని చెప్పి కనీసం వినకుండానే పొమ్మనే వాళ్ళు వింటూ ఉంటారు కనీసం. దాని మూలంగా కొంత మీకు ప్రశాంత మనోధైర్యం మీకు వస్తాయి, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. పాజిటివ్గా చాలా హ్యాపీగా కాలం గడుపుతారు, ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటారు, బాగుంటుంది పదిహేను రోజులు కూడా. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past death, death card card తీసుకోవాలి. టెన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. Present, justice, future, five of swords. మీ గతంలో కొన్ని ప్ర మార్పులు చేర్పులు ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నం ఫలించక ఆగిపోయిన పరిస్థితి. సిస్టమ్ మొత్తం మార్చాలని ప్రయత్నం చేయొద్దు ఎప్పుడు కూడా. మీరు మీరు ఒక కంపెనీలో జాయిన్ అయ్యారు, ఒక ఏడాది రెండేళ్ళు అయింది, అక్కడ అన్ని తప్పులు జరుగుతున్నాయి, కానీ కంపెనీ చాలా బాగా నడుస్తుంది, జీతాలు బాగా ఇస్తున్నారు, అందరికీ అన్నీ బాగున్నాయి. మీరు వెళ్ళి సిస్టమ్ మొత్తం తప్పు మొత్తం మార్చేయాలంటే ఎవరు మార్చరు. సమస్య వస్తే చూసుకుంటారు. ఇలాంటి ప్రయత్నాలు మీరు చేయకూడదు. ఎదురు వాళ్ళు సమూలంగా మార్చేయాలని ట్రై చేయొద్దు. అలా ట్రై చేస్తే మోకాళ్ళు పగిలిపోయి దెబ్బలు తింటారు, ఎదురు దెబ్బలు తగులుతాయి, నష్టపోతారు. అలాంటి ప్రయత్నాలు చేయకుండా చేయడం మూలంగా మీరు కొన్ని ఇబ్బందులు పడటం గతంలో.
ప్రశాంతంగా ఉండండి. ప్రస్తుతం మీకు జస్టిస్, రూల్స్ లాజిక్లు మాట్లాడద్దు. ఉద్యోగంలో బాస్ is always right, ఇంట్లో మీ నాన్నగారు మీ అమ్మగారు ఆల్వేస్ రైట్, పెళ్ళయింది మీ వైఫ్ is right, మీరు ఆడవాళ్ళు మీ భర్త కరెక్ట్, అంతే తప్ప ఎవ్వరికి ఎదురు చెప్పద్దు, రూల్స్ లాజిక్లు మాట్లాడద్దు. ముఖ్యంగా మీరు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో వాదనలు పెట్టుకోవద్దు ఎవరితోటి. పందాలకి పంతాలకి పోయి డబ్బులు ఖర్చు పెట్టడం, ఉద్యోగం మానేయడం ఇలాంటి పనులు చేయవద్దు. జాగ్రత్తగా ఉండండి. ఫ్యూచర్ కార్డులో ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ సక్సెస్ బాగానే ఉంటుంది. మీరు ఎంత జాగ్రత్తగా మీరు సిస్టమేటిక్గా మీరు ఉంటే అంత సక్సెస్ మీకు ఫ్యూచర్లో వస్తుంది. చాలామంది సాఫ్ట్వేర్ వాళ్ళు సడన్గా లీవ్ పెట్టి సిక్ లీవ్ పెట్టేసి, లేకపోతే ఒక గంట బయటికి వెళ్ళి వస్తాను వెళ్ళిపోయి మళ్ళీ నాలుగైదు మళ్ళీ సిస్టమ్ ముందు రాకుండా ఉండి ఇలాంటి పొరపాట్లు చేస్తే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మీరు ఎంత డిసిప్లిన్తో పదిహేను రోజులు మీరు ఉంటే మీ ఫ్యూచర్ కూడా అంత ప్రశాంతంగా కాలం సాగుతుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా జడ్జిమెంట్, సామాజికంగా లవర్స్. కుటుంబపరంగా బాగానే ఉంటుంది. మీరు చేసిన చిన్న చిన్న పొరపాట్లు సరిదిద్దుకుంటారు. ఎదురు వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వడం, వాళ్ళకి టైం కేటాయించడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కొంత అనుకూల వాతావరణం ఉంటుంది కుటుంబంలో అంతా కూడా. ఎందువల్ల ఇబ్బంది వస్తుంది, ఇబ్బంది పోవడం కోసం ఏం చేయాలి, అవన్నీ మీరు చేస్తారు, బాగుంటుంది. సామాజికంగా అనవసరం ప్రయారిటీస్ పెట్టుకోవద్దు. ఎంతవరకు ఎవరి మీద అతిగా ఆధారపడద్దు. ప్రతి మనిషికి పర్సనల్ ఎజెండా ఉంటుంది. మీరు శనివారం ఆదివారం మీరు వీకెండ్ అని చెప్పి మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్తే మీ ఫ్రెండ్ ఎక్కడికో వెళ్ళాలనుకుంటాడు, లేదా మీ చుట్టాల ఇంటికి వెళ్ళారు, వాళ్ళు ఎక్కడికో వెళ్ళాలనుకుంటారు. మీరు సడన్గా వచ్చి వీకెండ్ మీతో స్పెండ్ చేస్తానంటే వాళ్ళకు ఉంటుందిగా పని, మొహమాటం లేకుండా మీరు తర్వాత మేము బయటికి వెళ్ళాలని చెప్పేస్తారు, అవమానంగా ఉంటుంది. అలాగే ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, మీరు ఇబ్బంది పడద్దు, అలాగే ఎవరి మీద ఆధారపడద్దు. మీ పని మీరు చేసుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖులో ఎవరిళ్ళకి వెళ్లకుండా ఇంట్లో ఉండడం చాలా మంచిది. మీరు వెళ్ళిన తర్వాత ఏదో సలహాలు ఇచ్చి వాళ్ళు ఇంకోటి ఏదో అని మనసు అనవసరంగా మనసును గాయపరచుకోవడం తప్ప ఉపయోగం ఉండదు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్, వర్క్ మీద ఫోకస్ ఎక్కువ పెట్టుకోవాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పడతారు. పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో మీరు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడాలు ఇలాంటి పనులు ఏం చేయొద్దు. మెయిల్స్ అన్ని చూసుకోండి. పొరపాటును పొరపాటు చేయొద్దు. ఉద్యోగంలో వర్క్ మీద కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది. కారణం ఏదైనా కానివ్వండి, కొంచెం ఫోకస్ ఎక్కువ పెట్టి దృష్టి ఎక్కువ పెట్టుకోవాలి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? డెవిల్, డెవిల్ కార్డు కింద కార్డు తీసుకోవాలి. Queen of cups. ఒకసారి మీ ప్రిపరేషన్ ఎలాగుంది, మీ ఎక్స్పీరియన్స్ తగిన జాబ్ మీరు వెతుక్కుంటున్నారా, లేదా మీరు ఫ్రెషరా, మీరు ఎలాంటి జాబ్ వెతుక్కుంటున్నారు, మీ సీవీ ఎలా ఉంది, మీరు ప్రిపరేషన్ ఇంటర్వ్యూ ప్రిపరేషన్ ఎలా ఉంది, అవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కడో ఏదో మిస్ అవుతూ ఉంటుంది మీకు, దాని మూలంగా మీకు జాబ్ రావట్లేదు. లేని వాళ్ళకి మీరు కొంచెం కరెక్షన్ చేసుకుంటే జాబ్ వస్తుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
కింగ్ ఆఫ్ కప్స్ బాగుంటాయి. సొంతంగా ఒక్కళ్ళే వ్యాపారం చేసి షేర్ మార్కెట్ ఇలాంటివి ఉంటాయి కదా, ఒక్కళ్ళే కూర్చొని చేసుకుంటూ ఉంటారు. రియల్ ఎస్టేట్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. గ్రూప్తో చేసే వాళ్ళకి సామాన్యంగా ఉంటుంది. ఒక్కళ్ళే చేసే వ్యాపారం ఏదైతే ఉంటుందో వాళ్ళకి చాలా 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 బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? Four of swords. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. ప్రశాంతంగా డబ్బులు సరిపడిన డబ్బులు ఉంటాయి. ప్లానింగ్ సిస్టమేటిక్గానే ఉండాలి. పదిహేను రోజులకి మీరు ఇబ్బంది ఏం పడరు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్, ఏమీ సమస్యలు ఉండవు. ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Six of pentacles. మీకు చెప్పాను కదా, ఇక సామాజికంగా అన్నప్పుడు ఎవరి మీద ఆధారపడద్దు అని చెప్పాను కదా, ఇదే వస్తుంది. ఎవరి మీద గుడ్డిగా నమ్మి గుడ్డిగా ఆధారపడద్దు, మోసపోవద్దు. డబ్బుల విషయంలో అది కూడా మీకు ఏదైనా హ్యాండ్ లోన్ కావాలంటే ఒక్కళ్ళని అడిగి కాకుండా ఇద్దరు ముగ్గురిని అడిగి పెట్టుకోండి. ఎవరి దగ్గర కావాలంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసి వాడుకునే అవకాశం చూసుకోండి తప్ప ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వద్దు. అతిగా ఆధారపడితే ఇబ్బంది పడతారు. మీకు ఇబ్బంది ఉంది అని తెలిసి కూడా మీకు సహాయం చేయకుండా అవాయిడ్ చేసే వాళ్ళు ఉంటారు. అందువల్ల అనవసరంగా అడిగి లోకు చేసుకోవద్దు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? హెర్మిట్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? మెజీషియన్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? హీరోఫ్యాంట్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Queen of wands. విద్యార్థి పిల్లలకి ఎలాగుంటుంది? Two of swords. మగవారికి కానీ ఆడవారికి కానీ ప్రత్యేకంగా మీకు ఎటువంటి ఇబ్బందులు మీకు ఉండవు. మీ పర్సనల్ లైఫ్ ఏదైతే ఉంటుందో చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారు. చాలా హాయిగా చాలా సంతోషంగా కాలం గడుపుతారు. మగవారికి సంబంధించి గౌరవ మర్యాద లోటు ఉండదు. అధికంగా గౌరవం పొందుతారు రావాల్సిన గౌరవం కంటే. సౌమ్యులు, మంచివాళ్ళు, ఏదో చిరాకు పడతారు కానీ పర్వాలేదు మంచివాళ్ళు అని చెప్పి కొంత మీ మీద ఏదైనా కోపం ఉన్నా సానుభూతిగా మారుతుంది తప్ప ద్వేషించరు ఎవరు మిమ్మల్ని. బాగుంటుంది. ఆడవారికి కూడా ఎటువంటి సమస్య ఉన్నా కానీ చిరునవ్వుతో సమస్యను ఎదుర్కొంటారు. అన్ని సమస్యలు తీర్చుకోగలుగుతారు. మీరు డెవలప్ అవుతూ మగవారు ఆడవారు ఇద్దరు కూడా ఫ్యామిలీకి మీ చుట్టుపక్కల అందరికి కూడా మీరు సపోర్ట్ చేసే నేచర్ ఈ పదిహేను రోజులు ఉంటుంది. ఆ రకంగా మీరు గౌరవం పొందుతూ ఉంటారు. వైవాహిక జీవితంలో కూడా హ్యాపీగా ఉంటుంది. ఏం సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు. మీ ఇద్దరిని మీ కపులను చూసి ఇలా ఉండాలి అని చెప్పి అందరూ అనుకునేలాగా మీరు గౌరవంగా హుందాగా ప్రవర్తిస్తారు పదిహేను రోజుల కాలం. సంతానపరంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అందులో స్త్రీ సంతానం నుంచి కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. వాళ్ళ పెళ్లి గురించా, ఉద్యోగం గురించా, వాళ్ళు మాట్లాడే విధానం గురించా కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సంతాన విషయంలో, ఆరోగ్య విషయం కూడా జాగ్రత్త చూసుకోండి. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కొంచెం ఏమైనా ఆరోగ్యపరమైన అనారోగ్య సమస్యలు ఏమైనా వచ్చే ఇబ్బంది ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. విద్యార్థుల పిల్లలు కూడా ఒత్తిడి ఎక్కువ పెట్టుకోవద్దు. ఆలోచన నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యమైన నిర్ణయాల్లో అమ్మా నాన్న సలహా లేకుండా ఏ పని చేయొద్దు. అలా చేయడం వల్ల తొందరపాటు పడడం వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? నాలుగో పాదం వారికి హ్యాంగ్డ్ మ్యాన్. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది?
Knight of swords. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? Ten of pentacles. జ్యేష్ఠ నక్షత్రంలో చాలా బాగుంటుంది. ఇందులో చెప్పిన పాజిటివ్ అన్నీ జ్యేష్ఠ వాళ్ళకు ఉన్నాయి. ప్రశాంతమైన జీవితం, ప్రశాంతమైన సుఖవంతమైన జీవితం అన్నీ ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇరవై ఐదు తర్వాత మీకు ఇంకా ఇంకా బాగుంటుంది. బంధుమిత్రులు రాకపోకలు అన్నీ బాగుంటాయి. విశాఖ నక్షత్రం వారు మీ పని మీరు చేసుకోండి, ఎవరి విషయం తలదూర్చొద్దు, టచ్ మీ నాట్లాగా ఉండండి. మీ లిమిట్ దాటి మీరు పోవద్దు, ఎవరితో కూడా అతి చనువు ఇవ్వద్దు, అతి చనువు తీసుకోవద్దు. అనురాధ నక్షత్రం వారికి ఊహించిన చిక్కులు సమస్యలు ఎదుర్కొంటారు. సమస్య వచ్చినా కానీ ఎదుర్కొనే ప్రయత్నం చేయకుండా భయపడి ఎస్కేప్ అయ్యే ప్రయత్నం చేస్తారు. ఎస్కేప్ అవ్వద్దు. ఎస్కేప్ అవ్వకుండా నిలబడి మాట్లాడండి. నిలబడి మాట్లాడితే మీకు సమస్యలు తీరుతాయి. తీరకపోయినా కానీ కనీసం మీ సమస్యను ఎదుటి వాళ్ళు వింటారు, విని ఏదో సహాయం చేసే అవకాశం ఉంటుంది. కనీసం మీరు చెప్పకుండా పారిపోతే ఎస్కేప్ అవ్వద్దు. ఇదే మీకు ముఖ్యమైన సూచన. పరిహారం ఏం చేయాలి? చిత్ విశాఖ వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ సోర్డ్స్ ఒక కార్డు తీసుకుందాం. హై ప్రిస్టస్. చంద్రగ్రహాన్ని ఆరాధించండి, చంద్రగ్రహ జపం చేసుకోండి, పాలు దానం ఇవ్వండి, ఓ మట్టి కుండలో పెరుగు తోడుపెట్టి దానం ఇవ్వండి, సోమవారం కానీ గురువారం కానీ. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? సెవెన్ ఆఫ్ కప్స్ ఇంకో కార్డు తీసుకుందాం. Four of wands. ఏదైనా గ్రామదేవ దేవాలయం దర్శనం చేయండి. దర్శనం చేసి అమ్మవారికి అర్చన చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ దుర్గా నమః దుర్గాష్టాక్షరి జపం చేసుకోండి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? టవర్ టవర్ కార్డు కార్డు తీసుకోవాలి. సన్ ఆదిత్య హృదయం పారాయణ చేసుకోండి, సూర్యోపాసన చేసుకోండి, బాగుంటుంది. ఈ హోమాలన్నీ కూడా ఈ పరిహార హోమాలు పద్దెనిమిది తారీఖు జరుగుతాయి. లైవ్ డైలీ కష్టం వస్తుంది చూడండి. వారాహి అమ్మవారి వీడియో కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. శుభం భూయాత్.